నమస్తే అందరికీ, నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World. సాయంత్రం అయితే చాలు ఏదో ఒక స్నాక్స్ తినాలనిపిస్తుంది కదా, అందుకే ఒక మంచి స్నాక్స్తో మీ ముందుకు వచ్చేసా. ఇంకెందుకు లేట్, వెంటనే చూసేయండి. యాక్చువల్లీ ఇప్పుడు నేను samosa చేస్తాను. ఇట్లాంటివి చేసినప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినాయి అనుకో, అబ్బో నేను మస్తు చేస్తాను, ఫ్యూచర్లో పెద్ద చెఫ్ అయిపోతానేమో అనిపిస్తుంది నాకు. ఇక ఇప్పుడు samosa ఎట్లా ప్రిపేర్ చేసుడో చెప్తా. ఒక గిన్నెడంత మైదాపిండి తీసుకొని అందులో సలసల మరిగే నూనె 2 చెంచాలు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పిండి కొంచెం గట్టిగా కలుపుకోవాలి, లేకపోతే మనం చేసే సమోసాలు మన మాట అస్సలు వినే మరి. ఆ పిండిని చిన్న చిన్న ఉండలుగా డివైడ్ చేసుకొని చపాతీలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీలు నా మీద పగబట్టినట్టున్నాయి కదా, నార్మల్గా చేస్తే చపాతీలు మంచిగా రౌండ్ వస్తాయి. ఈ వీడియో ముందు నా పరువు తీయడానికి అష్టవంకర్లు వస్తున్నాయి చూడుర్రి. ఇక ఈ చపాతీలు అన్నిటిని ఇట్లనే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక పొయ్యి మీద పెనం పెట్టుకొని మంచిగా కాల్చుకోవాలి. ఈ చపాతీలకు జస్ట్ వేడి తగిలితే చాలు, వీడియోలో చూస్తున్నారు కదా, అట్లానే కాల్చుకోవాలి చపాతీలు అన్నిటినీ కొంచెంగా. ఇప్పుడు ఆ వేడి చేసిన చపాతీలు అన్నిటిని ఒకదాని మీద ఒకటి వేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఒకదాని మీద ఒకటి వేయాలి. వేడి ఉన్నప్పుడు వేస్తే అతుకుపోతాయి. ఇప్పుడు వాటి సైడ్స్ అన్నిటిని మంచిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మెజర్మెంట్స్ చూసుకొని ఈక్వల్ పార్ట్స్ లాగా రెండింటిని డివైడ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసి అయిపోయిన తర్వాత ఒక పక్కకు పెట్టుకోవాలి. సమోసాలో పెట్టే స్టఫ్ కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. ముక్కుడు పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని వేడైనాక సన్నగా కట్ చేసుకున్న 3 ఉల్లిగడ్డలు వేసుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత అందులో కొంచెం పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం అంత ఉప్పు వేసుకొని మళ్ళీ కొంచెం ఉడికించుకోవాలి. ఇక అటు ఇటు కలిపిన తర్వాత కొంచెం అంత కారం, కొంచెం అంత ఉప్పు, ఉంటే కొత్తిమీర కూడా వేసుకొని ఉడికించుకొని దించుకుంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. samosa అంచులను అతికి పెట్టడానికి మైదాపిండిలో కొంచెం నీళ్ళు వేసుకొని పేస్ట్ తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు samosa షీట్స్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా కోన్స్ ప్రిపేర్ చేసుకొని అందులో ఆనియన్ స్టఫ్ చేసి క్లోజ్ చేసేసుకోవాలి. లోపల పెట్టిన స్టఫ్ బయటకు రాకుండా క్లోజ్ చేసుకోవాలి. ఈ సమోసాలను ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటే అందులో ఆయిల్ గరం అవుతుంది. సమోసాలు కాగానే డీప్ ఫ్రై చేసుకోవచ్చు.
సమోసాలన్నీ డీప్ ఫ్రై చేసుడు అయిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న సైడ్స్ ఉన్నాయి కదా, వాటిని చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని అదే నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. వాటి మీద ఉప్పు కారం చల్లుకొని తింటే మస్తు ఉంటాయి. ఇక మన సమోసాల వీడియో కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇక మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుర్రా అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.